Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలం ధన్వాడ గ్రామంలోని శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయంలో మంత్రి శ్రీధర్ బాబు దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దత్త నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి మూల విరాట్కు విశేష ఉపచార పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. దేవాలయ ప్రాంగణంలో నిర్వహించిన లక్ష్మీ గణపతి దత్తహోమంలో పాల్గొన్నారు. అనంతరం ఆలయ అర్చకులు మంత్రి దంపతులకు తీర్థప్రసాదాలను అందజేసి వేదాశీర్వచనం చేశారు. వివిధ ప్రాంతాల నుండి భక్తులు దేవాలయానికి విచ్చేసి దత్తుని సేవలో తరించారు. రాష్ట్ర ప్రజలంతా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై చూపాలని వేడుకున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్య, వైద్యం, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పన వంటి అంశాలపై పనిచేస్తున్న ప్రముఖ స్వచ్ఛంద సంస్థ Nirman social impact conclave four point జీరోకి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరయ్యారు. గచ్చిబౌలిలోని రాడిసన్ హోటల్లో నిర్మాణ్ సోషల్ ఇంపాక్ట్ కాన్క్లేవ్ ప్రాజెక్టును నిర్వహించారు. నిర్మాణ్ స్వచ్ఛంద సంస్థ నేతృత్వంలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్, ఏఎండి, నాస్కామ్ ఫౌండేషన్, అదేవిధంగా ఎస్అండ్పి గ్లోబల్ వంటి పలు కార్పొరేట్ సంస్థలు నడుం బిగించాయి. ములుగు, ఆదిలాబాద్, నాగర్ కర్నూలు జిల్లాలో ముప్పై ఐదు ప్రాజెక్టులు సిఎస్ఆర్ నిధులతో చేపట్టనున్నారు. ముప్పై వేల మందికి లబ్ధి చేకూర్చేలా పలు కార్యక్రమాలు చేపట్టారు.
Thank you, thank you everyone. Thank you so much. I request all the Nirman team members to get on.
Secunderabad కుమ్మరిగూడలోని శ్రీ ముత్యాలమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్. కొంతమంది దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ ఆలయాల మీద దాడి చేయడం జరిగిందన్నారు. ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్లను పట్టుకుని పోలీసులకు అప్పగిస్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరించిందని మండిపడ్డారు. ఇక్కడ ప్రాంత ప్రజల మనోభావాలను పట్టించుకునే ప్రయత్నం చేయలేదన్నారు.
ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలే. ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా వందల మంది, వేల మంది ఇక్కడ దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైనటువంటి జాగలో పవిత్రను సంతరించుకునే ప్రయత్నం చేసిండు. దాన్ని కూడా నిర్వహించే ప్రయత్నం చేసిండు. చివరికి ప్రభుత్వం దిగిరాకపోతే ర్యాలీ తీసిండ్రు. ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళజూసిండ్రు. అనేక మందిని అరెస్ట్ చేసిండ్రు, కేసులు పెట్టిండ్రు, జైలుపాలు చేసిండ్రు. చివరికి ప్రభుత్వం దిగొచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్ ప్రతిష్ఠ చేస్తామని చెప్పి చెప్పిండ్రు. ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్, ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్. నేను ఇక్కడ ఎంపీగా ఉన్నా. ఈ గుడి మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. సరే, వాళ్ళు వచ్చిండ్రు.
ఈ ప్రాంత ప్రజలు ఎవరి విశ్వాసాలకు తగ్గట్టుగా వారు బ్యానర్లు పెట్టుకుంటారు. కానీ ఇంత చిల్లరగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మున్సిపల్ అధికారుల చేత బ్యానర్లు చింపేసినట్టుగా మాకు నోటీస్కి వచ్చింది. నేను మాట్లాడినా పిచ్చి వేషాలు వేసి ఇట్లాంటి చిల్లర పని చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు మంచి జరగదు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటాను ఇలా మా ప్రజల విశ్వాసాలతో చెలగాటమాడుతున్నారు మీరు, ఇది చెల్లదు కాక చెల్లదు. అధికారం ఉందని పోలీసులు ఉన్నారని ఇవాళ ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేస్తే, అహంకారంతో గతంలో ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేసిన వాళ్లకు ఏ గుణపాఠం మిగిలిందో, ఎట్లా పాతరేషన్లో ప్రజలు ఈ ఈ ప్రభుత్వం కూడా ఇట్లాంటి అహంకారపూరితమైన ప్రజల మనోభావాలకు విరుద్ధమైనటువంటి చర్యలు కనుక చేస్తే తప్పకుండా కాలగర్భంలో కలిసిపోతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మంత్రి గారు డిమాండ్ చేస్తున్నా. మీ ఇది ఇంత పెద్ద సెన్సిటివ్ ఏరియా, ఇక్కడ రెండు రోజుల నుంచెల్లే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా కూడా మోహరించి కంటికి రెప్పలా చూసుకోవాలి. మళ్ళీ ఏమైనా గొడవ అవుతుందా ఏమైనా చూసుకోవాలి. అట్లాంటిది ఇక్కడ ఇంత సెక్యూరిటీ జాగాలో కూడా కళ్ళ ముందే బ్యానర్లన్నీ చింపేసిందంటే ఇలా ఎట్లాంటి ఆలోచన ఉందో అర్థమవుతా ఉంది. ఇది మంచిది కాదు. తప్పకుండా దీని మీద చర్యలు చేపట్టాలి. బాధ్యులైన వాళ్ళ మీద కేసు పెట్టి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పార్లమెంట్లో ఆనాడు కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ లేకుంటే తెలంగాణ రాకపోయేదని మాజీ ఎమ్మెల్సీ బీజేపీ సీనియర్ నాయకులు రామచంద్రరావు అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై సీతాఫల్ మండి అంబేద్కర్ విగ్రహం వద్ద మహంకాళి సికింద్రాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి అధ్యక్షతన జరిగిన బహిరంగ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
వాళ్ళకు ఎన్నికల సమయంలో చేసినటువంటి వాగ్దానాలని, గ్యారంటీలని అమలుపరచకుండా ఈరోజు ప్రజల్ని దగా చేసినటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పరిపాలన వ్యతిరేకంగా ఈరోజు నిరసన సభలు జరపడం చేస్తా జరుగుతున్నాం. ఈ నిజ నిరసన సభలు మేము మొత్తము రాష్ట్రంలో చేస్తూ ఉన్నాము. మొన్ననే నడ్డా గారు కూడా హైదరాబాద్లో ఒక పెద్ద బహిరంగ సభలో రావడం జరిగింది. ఈరోజు సికింద్రాబాద్లో జరుగుతున్నటువంటి ఒక నిరసన సభలో చాలా పెద్ద ఎత్తున మహిళలు రావడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఒక సంవత్సరం లోపలనే ప్రజల్లో అసంతృప్తి మొదలైంది. ఈ యొక్క ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలు ఏది కూడా పూర్తి కావడంతో పాటు ఏది కూడా పూర్తి చేయకుండా మళ్ళీ ప్రజలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక తప్పుదారి పట్టించి వాళ్ళ ఒక సమస్యలను గాలికి వదిలేసి విజయోత్సవాలు జరుపుతూ ఉన్నారు. ఏ ఒక నైతిక హక్కుతోని వీళ్ళు విజయోత్సవాలు జరుగుతూ జరుపుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకు విజయోత్సవాలు జరిపేటటువంటి అధికారం లేదు. విద్యార్థులు ఇక్కడ నష్టపోతూ ఉన్నారు. విద్యార్థులు విద్యార్థులు అసంతృప్తిగా ఉన్నారు.
యువత అసంతృప్తిగా ఉంది, మహిళలు అసంతృప్తిగా ఉన్నారు, రైతులు అసంతృప్తిగా ఉన్నారు. పూర్తిగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఏ ప్రభుత్వం కూడా సంవత్సరం కాలంలోనే ఇంత అప్రతిష్ట పాల ఎప్పుడు కూడా కాలేదు. కానీ ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం కన్నా ఈరోజు ఈ యొక్క అవినీతి చేయడంలో కానీ అభివృద్ధి కార్యక్రమాలు పట్టించుకోకపోవడం కానీ ఈరోజు జరుగుతూ ఉంది. తెలంగాణలో జరిగినటువంటి ఒక ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి యోగదానం ఉన్నది. పది లక్షల కోట్లకు గత తొమ్మిది సంవత్సరాలు ఇచ్చి తెలంగాణ అభివృద్ధి మార్గంలో హైవేల ద్వారా కానీ జరుగుతున్నటువంటి వరంగల్ ఎయిర్పోర్ట్ సమస్య కానీ, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ విషయంలో కానీ, అనేకమైనటువంటి సోలార్ ఎనర్జీ ప్రాజెక్టులు కానీ, ఈ యొక్క ఇండస్ట్రీస్లో కానీ ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణకు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రజలకు అబద్ధం చెప్తా ఉంది. నేను తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాను, రాబోయేటటువంటి ఏ ఎన్నికలు వచ్చినా, రేపు సంస్థాగతంగా రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినా, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చినా, ఏ ఎలక్షన్స్ వచ్చినా ఈసారి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరిని ఓడగొట్టి ఈ మజ్లీస్ పార్టీ నుంచి ఈ యొక్క రాష్ట్రానికి విముక్తి కలిగించి, ఎందుకంటే ఈ రెండు పార్టీలు కూడా మజ్లీస్ మజ్లీస్ ఒక కరసోగుల్లో నడుపుతున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీని ఏ ఎన్నికలు వచ్చినా గెలిపించి ఒక్కసారి మీరు అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకు, ఒక్కసారి అవకాశం ఇచ్చారు టీఆర్ఎస్ పార్టీకు, ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి, తెలంగాణలో మార్పు చూడండి అని చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలు మేము కోరుతా ఉన్నాం.
విదేశీయులు కూడా ఆచరిస్తున్న మన సంస్కృతి సంప్రదాయాలు ఎంతో గొప్పవని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. రవీంద్ర భారతిలోని మినీ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. S R Nagar senior citizens council సభ్యులు జాగా బాలరాజ్ యాదవ్ ఏడు వందల శ్లోకాలతో కూడిన భగవద్గీతకు అదనంగా మరో నలభై ఐదు శ్లోకాలను చేర్చి మొత్తం ఏడు వందల నలభై ఐదు శ్లోకాలతో కూడిన కర్మ, భక్తి, జ్ఞాన విభాగాలతో రూపొందించిన శ్రీమద్ భగవద్గీత పుస్తకాలను ఆవిష్కరించారు. పుస్తకాల ద్వారా మన చరిత్రను తెలుసుకోగలుగుతున్నామని చెప్పారు. వేల సంవత్సరాల నాటి అనేక రకాల చరిత్రను పుస్తకాల రూపంలో ప్రజల ముందుకు తీసుకొస్తున్న కవులు, రచయితలకు అభినందనలు తెలిపారు. న్యూ రాఘవేంద్ర నగర్లో అధికారులతో కలిసి కార్పొరేటర్ శాంతి పర్యటించారు. రాఘవేంద్ర నగర్, ఇందిరానగర్లకు వెళ్లే దారులన్నీ భూగర్భ డ్రైనేజీలు, మంచినీటి సమస్యలు పరిష్కరించి విశాలమైన సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేశారు. కేవలం ఆర్ఎస్ తిరుమల టవర్ నుండి శాంతి గార్డెన్ మూల వరకు మంజూరైన కాంట్రాక్టు పనులు చేయకపోవడంతో పెండింగ్లో పడిందన్నారు. ఇదే విషయమై స్థానిక ప్రజలు పలుమార్లు కార్పొరేటర్కు సమస్య పరిష్కరించమని విన్నవించడంతో పనులు నిర్వహించారు. ముందుగా డ్రైనేజీ, సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ఎస్టిమేషన్లు తయారు చేయవలసిందిగా కార్పొరేటర్ అధికారులకు సూచించారు.
Telangana తల్లి విగ్రహ మార్పు విషయంలో ప్రభుత్వ వైఖరిని mrps జాతీయ అధ్యక్షులు manda krishna madiga తీవ్రంగా తప్పుబట్టారు. ప్రభుత్వం గుర్తించిన తొమ్మిది మంది కవులు, కళాకారుల్లో మాదిగలు లేకపోవడంపై మండిపడ్డారు. రసమయి బాలకిషన్, ఏవూరి సోమన్న, గిద్దె రామ్ నర్సయ్య, చాకలి ఐలమ్మ, సదాలక్ష్మి లాంటి వాళ్లను గుర్తించకపోవడం ఉద్యమకారులను అవమానించడమేనన్నారు. Telangana తల్లి విగ్రహాన్ని బహుజనులు ఆమోదించరని manda krishna madiga స్పష్టం చేశారు.
తొమ్మిది మందిని ఎందుకు గుర్తించారో నాకు తెలియదు. ప్రముఖులు అనే విషయంకి వచ్చేటప్పటికి గుర్తించాల్సింది ఎవరిని? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి Telangana ఉద్యమానికి నాయకత్వం వహించిన టిఎన్ సదాలక్ష్మి గారే మళ్ళీ దానికి నేతృత్వం వహించి ఉద్యమాన్ని నడిపిన చరిత్ర టిఎన్ సదాలక్ష్మి గారికి ఉన్నదాని చరిత్ర ఉన్నది. టిఎన్ సదాలక్ష్మి గారి జన్మదినోత్సవాన్ని డిసెంబర్ ఇరవై ఐదున అధికారంగా నిర్వహించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి సర్కారుకు విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
రంగారెడ్డి జిల్లా గండిపేట మండల్ నార్సింగిలో దొంగల ముఠా రెచ్చిపోయారు. నాలుగు ఇంటి తాళాలు పగలగొట్టి బంగారం, వెండి ఆభరణాలు దొంగిలించారు దుండగులు. ఇంటికి తాళం వేసి శుభకార్యాలకు దైవ దర్శన నిమిత్తం యజమానులు వెళ్లడంతో ఈ చోరీ చోటు చేసుకుంది. ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇల్లు గుల్లా చేశారు దొంగల ముఠా. దీంతో చోరీ జరిగిన ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని పరిశీలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. వెంకటేశ్వర నగర్లో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను నాయకులతో కలిసి కార్పొరేటర్ డాక్టర్ శ్యామల హేమ పరిశీలించారు. త్వరగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నాణ్యత ప్రమాణాలు పాటించాలని సూచించారు. ఈ పనులను పద్నాలుగు లక్షల రూపాయల వ్యయంతో పనులు చేపట్టినట్లు తెలిపారు. స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, బీఆర్ఎస్ నాయకులు యాదగిరి, గౌతమ్, శంకర్, మహిళా నాయకులు, స్థానికులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా కుంట్లూరు పెద్ద చెరువును హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. కుంట్లూరు పెద్ద చెరువు కబ్జా చేసి రహదారిని నిర్మిస్తున్నారనే ఫిర్యాదులతో హైడ్రా సర్వే ప్రారంభించింది. పెద్ద అంబర్పేట్ మున్సిపల్ కమిషనర్ సింగిరెడ్డి రవీందర్ రెడ్డి పురపాలక నిధులతో చెరువు స్థలంలో రోడ్డు నిర్మాణానికి తీర్మానం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరితగతిగా సర్వే పూర్తి చేసి హద్దులు తేల్చాలని హైడ్రా సిబ్బందికి రంగనాథ్ సూచించారు. చెరువు స్థలంలో రోడ్డు వేస్తే తొలగించాలని హైడ్రా సిబ్బందికి ఆదేశించారు.
రోడ్డు వేస్తున్నారని చెప్పి ఇచ్చినారు. సో ఇక్కడికి వచ్చి చెక్ చేసినాము. సో దీనికి గతంలో తీర్మానం చేసి one eighty five survey number నుంచి రోడ్డు వేయాలని చెప్పేసి మనం ఏదో ఉన్నది. ఇది ప్రిలిమినరీ నోటిఫికేషన్ కూడా అయినటువంటి చెరువు ఇది. సో దీనికి మన one eighty five survey number మనకి కెడస్ట్రల్ మ్యాప్ ప్రకారం అదంతా కూడా ఎఫ్టీఎల్ లో వస్తున్నది. సో దాని బార్డర్ లో నుంచి వేసుకునే దానికి వాళ్ళకి మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే చెరువులో నుంచి రోడ్డు వెళ్ళొద్దు, చిన్న దానికి జంత మొత్తం తీసేయాల్సి వస్తుంది.
ప్రజలు ఇచ్చిన తీర్పునకు భిన్నంగా మాజీ సీఎం కేసీఆర్ వ్యవహరిస్తున్నారని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ఆక్షేపించారు. హైదరాబాద్లోని పీఆర్కే భవన్లో మాట్లాడిన కోదండరెడ్డి పార్లమెంటరీ వ్యవస్థను బీఆర్ఎస్ పూర్తిగా విధ్వంసం చేసిందని ఆరోపించారు. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ప్రతిపక్షాలను దూరం పెట్టడం సహా ఎమ్మెల్యేలను ప్రలోభపరుచుకున్నారని విమర్శించారు.
అధికారంలో ఉన్నప్పుడు అదే పాత్ర, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే పాత్ర. తీరుపైన మరుసటి రోజు నుంచే మీరు మాట్లాడే మాట కానీ తీరు కానీ ముఖ్యమంత్రి గారికి కలిసి, గో సార్ ఈ సమస్య ఉంది పరిష్కారం చేయమని చెప్పి ఒక వినతి పత్రం ఇవ్వడం కానీ, ఇది మన పార్లమెంటులో ఉన్న వ్యవస్థలో ఉన్న మాట. ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి ఎన్డీఏ గవర్నమెంట్ దగ్గరికి పోవటం లేదా? అది బాధ్యత. మీరు అది కూడా రాలే. మీరు అదే పద్ధతిలో ఉన్నారు, ఇంకా అధికార దాహంతోనే ఉన్నారు, అదే దర్పంతో ప్రతిపక్షంలో పెట్టిన తర్వాత కూడా ఉన్నారు.
ఒక క్రమ పద్ధతిలో నిరంతర పకడ్బందీ పర్యవేక్షణతో తొంభై రోజుల స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎండీ అశోక్ రెడ్డి తెలిపారు. Telangana సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో sewerage overflow free city Hyderabad లక్ష్యంగా తొంభై రోజుల స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం ప్రారంభించి నేటికి డెబ్బై రోజులు పూర్తయిందన్నారు. ఈ తొంభై రోజుల్లో మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల సివరేజ్ పైప్ లైన్, మూడు లక్షల మ్యాన్ హోళ్లలో డీసిల్టింగ్ చేయడంతో పాటు సివరేజ్పై రోజు వచ్చే ఫిర్యాదుల్ని ముప్పై శాతం తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆయన వివరించారు. ఇప్పటి వరకు నిర్దేశించుకున్న లక్ష్యాన్ని యాభై శాతం చేర్చుకున్నట్లు తెలిపారు. బుధవారం నాటికి పన్నెండు వేల ఆరు వందల డెబ్బై మూడు ప్రాంతాల్లో ఒక వెయ్యి ఆరు వందల రెండు కిలోమీటర్ల మేర సివరేజ్ పైప్ లైన్, ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల మ్యాన్ హోళ్లలో పూడికతీత పనులు చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానం అమల్లోకి వచ్చింది. ఇవాల్టి నుండి సచివాలయంలో పనిచేసే అన్ని రకాల అధికారులు సిబ్బందికి ఫేషియల్ రికగ్నిషన్ విధానంలోనే అటెండెన్స్ నమోదు చేశారు. అవుట్సోర్సింగ్, సచివాలయం హెడ్ నుండి వేతనాలు పొందే ప్రతి ఉద్యోగికి ఈ విధానం వర్తింపజేశారు. ఇందుకోసం సచివాలయంలో మొత్తం అరవైకి పైగా యంత్రాలను ఏర్పాటు చేశారు. ఫేషియల్ రికగ్నిషన్ విధానంతో రోజువారీ అటెండెన్స్ అమల్లోకి రావడంలో ఉదయం పది గంటలకే ఉద్యోగులు సచివాలయానికి చేరుకున్నారు. కాగా సమయపాలన, భద్రతా దృష్టిలో పెట్టుకుని ఫేస్ రికగ్నిషన్ విధానంలో అమలు చేయాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కొంతమంది ఉద్యోగులు మధ్యాహ్నం పన్నెండు దాటినా హాజరు కాకపోవడంపై ఇప్పటికే పలు సందర్భాల్లో మంత్రులు సీరియస్ అయ్యారు. ఈ పరిస్థితికి చెక్ పెట్టేందుకు ఇవాల్టి నుండి కొత్త విధానంలో అటెండెన్స్ తీసుకోవడం ప్రారంభించారు. మంత్రి కొండా సురేఖపై టాలీవుడ్ హీరో నాగార్జున వేసిన పరువు నష్టం కేసు విచారణను నాంపల్లి కోర్టు ఈ నెల పంతొమ్మిదవ తేదీకి వాయిదా వేసింది. గత విచారణ సందర్భంగా మంత్రి కొండా సురేఖ కోర్టు విచారణకు హాజరు కావాలని నాంపల్లి కోర్టు సమన్లు జారీ చేసింది. అయితే ఇవాళ జరిగిన విచారణలో కొండా సురేఖ తరపున హాజరైన న్యాయవాది సురేఖ హాజరు కోసం మరో తేదీ ఇవ్వాలని కోర్టును అభ్యర్థించారు. ఆయన అభ్యర్థనను మన్నించిన కోర్టు విచారణను మరో నెల పంతొమ్మిదవ తేదీకి వాయిదా వేసింది.
ప్రఖ్యాత కేంద్ర ప్రభుత్వ సంస్థ Institute of Hotel Management Hyderabad D D Colony క్యాంపస్లో క్రిస్మస్ గాలా లంచ్ ఘనంగా జరిగింది. ఈ ఈవెంట్కు ముఖ్య అతిథిగా Hyderabad Institute of Hotel Management principal Sanjay Thakur హాజరయ్యారు. ఇన్స్టిట్యూట్లో క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరిపారు. నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆనందోత్సాహాలతో మునిగి తేలారు.
It is the only central government institute in Telangana and Andhra Pradesh uh, teaching hospitality and hotel administration. Uh, we are also very happy that uh, uh, this college ha- is into the fifty-second year of its uh, operations, and we have students uh, all over the globe. Today, uh, we are celebrating uh, the Christmas festival by inviting uh, more than uh, thirty chefs from five-star hotels, four-star and independent restaurants in the city. We also have the celebrity chef Harpal Singh Sokhi, our mentor and guide. He could not come, but he has sent his message and also the book written by him, uh, Biryani Leadership. So this book is going to be given to all the members who are here. Uh, we are, we celebrate all the festivals in this college because we firmly believe that the hotel management institute should be a simulation of a hotel. So we have, we have prepared more than thirty-five dishes, and the chefs are coming here. They will evaluate the product. They'll speak to our budding chefs who are into final year, and they will give their feedback on the kind of dishes has been prepared, presentation, taste, aroma, uh, and, uh, and, uh, the feel of the atmosphere being set up by the final year students. Of course, it costs money, it costs a huge amount, but we are doing this to ensure that the students are, uh, hotel ready, they are ready for the jobs requirement in the industry. So this is part of promoting the, uh, budding chefs through this particular event.
ఒకే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ పనిచేస్తుంది. మిగతా అన్ని ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి. మేము Government of India Ministry of టూరిజంతో affiliated ఉన్నాము. ఇంకా ఇక్కడ చాలా కోర్సెస్ ఎలా ఉంటాయంటే, పిల్లలకి ఈ రోజు నాలుగు జాబ్ ఆఫర్స్ వచ్చాయి. ఈ రోజు ఇంటర్వ్యూ జరిగింది, ఇమీడియట్లీ నాలుగు జాబ్ ఆఫర్స్ వచ్చాయి. అది కూడా చాలా పెద్ద పెద్ద హోటల్ చైన్స్లో మేనేజ్మెంట్ ట్రైనీగా, ఇంకా సూపర్వైజరీ ట్రైనీగా అటువంటి జాబ్స్ వస్తాయి. అయితే మనము అన్ఎంప్లాయ్మెంట్ అంటున్నాము, ఇది అంటున్నాము, కానీ మా కోర్స్ చేసిన వాళ్ళ దగ్గర అన్ఎంప్లాయ్మెంట్ లాంటిది మాకు కనిపించలేదు. ఎందుకంటే వాళ్ళకి ఆంటర్ప్రెనర్షిప్ కూడా ఒక రూట్ ఉంటుంది. దాన్ని తప్ప వాళ్ళు కా- కావాలంటే వాళ్ళు ఎయిర్లైన్స్ వెళ్ళొచ్చు, క్రూజ్ లైనర్స్ వెళ్ళొచ్చు, హోటల్స్లో వెళ్ళొచ్చు, హాస్పిటల్లో కూడా ఉంది, హాస్పిటల్ కేటరింగ్ ఉంది, హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. దాన్ని తప్ప ఫెసిలిటీ మేనేజ్మెంట్ అని ఉంటుంది. ఎంఎన్సీస్లో చాలా మంది పిల్లలు ఉన్నారు. అయితే ఎంఎన్సీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ పిల్లలేమో ఫెసిలిటీస్ మేనేజ్ చేస్తున్నారు, పెద్ద పెద్ద కంపెనీస్ మేనేజ్ చేస్తున్నారు వాళ్ళు. అయితే ఇటువంటి ఇటువంటి ఆప్షన్స్ అన్ని అందరికీ అవైలబుల్ ఉంటాయి పిల్లలకి. మేము ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అష్యూరెన్స్ ఇస్తాము. అంటే పిల్లలకి మేము కనీసం forty companies, thirty five and forty companies వరకు ఇక్కడ వస్తాయి, వాళ్ళు రిక్రూట్ చేస్తారు. ఇంకా కట్ ఆఫ్ స్టార్టింగ్ శాలరీ కనీసం త్రీ ల్యాక్స్ పర్ యానం కన్నా పైనే ఉండాలి. దాని తర్వాతే మేము వాళ్ళని ఇక్కడ ఇన్వైట్ చేస్తాము. దానికన్నా తక్కువ మేము యాక్సెప్ట్ చేయము. అయితే స్టూడెంట్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళ కోసము ఎన్ని ఆపర్చునిటీస్ ఆపర్చునిటీస్ వస్తాయి అన్ని మేము ఇవ్వ దలుచుతాం ఇక్కడ. ఇంకా ఈ కోర్స్ ఏంటంటే ఫుడ్ ఉంది. ఫుడ్ ఉట్టి ఇండియన్ ఫుడ్ కాదు, ఇంటర్నేషనల్ క్విజీన్స్ అవన్నీ ఇక్కడ సెలబ్రేట్ చేస్తాము. ఫెస్టివల్స్ ఆర్గనైజ్ చేస్తాం మేము. అయితే ఆ ఫెస్టివల్స్ వల్ల మేము షెఫ్స్ని బయట నుంచి పిలిపిస్తాము, లేకపోతే ఆ, మేము హోటల్ జనరల్ మేనేజర్స్ని రమ్మని చెప్తాము, ఇంకా మేము హోటల్ హెచ్ఆర్ మేనేజర్స్, ఇంకా ట్రైనింగ్ మేనేజర్స్ని రమ్మని చెప్తాము.
మేడ్చల్ కొంపల్లిలోని ఢిల్లీ వరల్డ్ స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. అయ్యప్ప మాల ధారణ విద్యార్థికి అవమానం జరిగింది. అయ్యప్ప మాల వేసుకుని స్కూల్కి వస్తే ఆ విద్యార్థిని క్లాస్ రూమ్లోకి అనుమతించకుండా లైబ్రరీలోనే కూర్చోబెట్టింది స్కూల్ యాజమాన్యం. అనంతరం ఆ విద్యార్థిని స్కూల్ బస్సులో ఇంటికి పంపించింది. దీనిపై తల్లిదండ్రులు, హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
స్వామి శరణం అయ్యప్ప. ఏం చేయలేదు, నువ్వేం చేయలేదు, ఏం కాలే, ఏం కాలే, ఊరికే పంపించారు.
Hello,
Yes ma'am.
good morning sir, calling from Delhi World Public School sir.
స్వామి శరణం ma'am.
Principal ma'am మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పండి.
Hello,
స్వామి శరణం ma'am.
morning sir. Sir
Morning morning ma'am.
sir మీరు ఇన్- అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం చేస్తారు అర్థం?
ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్, నిన్న పంపించి నేను పంపించకుంటుంటే
ఇ- ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చేట్లా తీసుకెళ్తాం. మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నా,
Sir, he's not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది అందరు
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్. అంటరాని ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు? క్లాస్లో కూర్చోబెట్టకుండా మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్?
ఏమని మీరు చెప్పాము
తను అంటరాని వాడా?
సార్. ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్. మీరు అంటరాని వాడా వాళ్ళందరూ
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు? దీక్ష తీసుకుంటే మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు?
సార్ మీరు వచ్చి తీసుకెళ్ళమని చెప్తున్నాను
అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు?
సార్. మీరు వాదనిస్తున్నారు సార్. ఆవేశపడి అరవాల్సిన అవసరం లేదు.
మీరు మీరు క్లాస్లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
క్లాస్ లో అలౌ చేసే క్వశ్చన్ లేదండి. నిన్న మీరు వచ్చినప్పుడే చెప్పాము, రేపు పంపించాము సార్, అలౌ చెయ్యము అని.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్లో కూర్చోబెట్టారా సరే సరే,
సార్ మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
ఫ్యామిలీ గొడవల నేపథ్యంలో ఆసుపత్రిలో చేరిన నటుడు మంచు మోహన్ బాబు డిశ్చార్జ్ అయ్యారు. ఇంటికి చేరుకున్న మోహన్ బాబు జరిగిన పరిణామాలపై తాజాగా మరో ఆడియో విడుదల చేశారు. పదకొండు నిమిషాల నిడివి కలిగిన ఆడియోలో జర్నలిస్టుపై దాడి ఘటనపై తన వివరణ ఇచ్చారు. అభిమానులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా ప్రతినిధులకు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు నా నమస్కారాలు. గత నాలుగు రోజులుగా ఏమేమి జరుగుతుందో అందరికీ తెలుసు. ఇతరుల కుటుంబ సమస్యల్లో ఎవరికైనా జోక్యం చేసుకోవచ్చా అని ప్రశ్నించారు. అందరి కుటుంబాల్లో సమస్యలు ఉంటాయి. నటుడు, పాపులర్ అయిన రాజకీయ నాయకుల విషయాలు కొంతమంది ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు చెబుతుంటారు. అలా చెప్పే వాళ్లకు ఫ్యామిలీ ఉంటుందని ఆలోచించాలి. ఇప్పుడు ప్రజలు, కొంతమంది రాజకీయ నాయకులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నేను జర్నలిస్టులను కొట్టాలని దైవసాక్షిగా అనుకోలేదు. నా ఇంట్లోకి దూసుకొచ్చే వాళ్ళు జర్నలిస్టులా కాదా నాకు తెలియదు. మీడియాను అడ్డు పెట్టుకుని నాపై దాడి జరగొచ్చని ఆలోచించా. జరిగిన ఘటనకు మనస్ఫూర్తిగా చింతిస్తున్నానన్నారు.
బిడ్డవి లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్, నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా. మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. జర్నలిజం ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాస్తున్నారా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా? నా బిడ్డ నన్ను తాకలా. ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి. లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో, ఒక పర్సెంట్ ఉంటుందేమో. అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగి నిద్ర పోసుకోవచ్చు. భారత భాగవత రామాయణాలు చూసావు కదరా, ఏమిటిది? మీ ఎంత మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది. నీ వల్ల హాస్పిటల్ చేరింతాను.
చూడు మనోజ్, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు. ఏదేదో రాశావు, ఏదేదో చెప్తున్నావు. కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి. ఎందుకంటే టీఆర్పీ పెరగాలి, ఇది వాళ్ళ నైజం. మనం మార్చలేము, వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము. వాక్ స్వాతంత్రం అంటారు, ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి. ఇది నీకు తెలుసు అనుకున్నా. ఎంత మంచి నటుడివి నువ్వు, నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు. వింటున్నావా మనోజ్? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు. విద్యాలయాలు ఎంత గొప్పవిరా. మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా. క్యాస్ట్ అనేది తీసేసాను రా నైంటీ టూలో ప్రాస్పెక్ట్స్లో. నువ్వు చదువుకున్నావురా, అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారురా, ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారురా. నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి. తాగుడుకు అలవాటుపడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు. భగవంతుడు చూస్తున్నాడు రా, నేను తప్పు చేసినా, నువ్వు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా. ఎంత అవకాశం ఇచ్చావు మాట్లాడుకునేదానికి అందరికీ. ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా?